నమస్తే అండి, నేను మీ శివడ్లమూడిని. Welcome to our program here. ఇవాళ సండే డాలస్ ప్లేనోలో మన షిర్డి సాయిబాబా టెంపుల్ దగ్గర ఉన్నాము. TANTEX వారి నెల నెల తెలుగు వెన్నెల కార్యక్రమం కవర్ చేయడానికి వచ్చాము. ఇవాళ ప్రత్యేకత ఏంటంటే ఒక మూవీ డైరెక్టర్ అండ్ మన అందరికీ సుపరిచితులే ఆయన తనికెళ్ల భరణి గారు కూడా వచ్చారు. ఆయన కూడా కవర్ చేద్దాం, లోపలికి వెళ్ళి ప్రోగ్రామ్ కూడా కవర్ చేద్దాం. ముందు మీకు కోటి నమస్కారాలండి. ఎంత అద్భుతంగా చేశారంటే వచ్చి మీ కాలుకి దండాలు పెట్టాలని అనిపించింది నాకు. మా కోసం మీ పరిచయం కొద్దిగా మా ప్రేక్షకుల కోసం, ప్రైమ్ నైన్ ప్రేక్షకుల కోసం ఇస్తారా పరిచయం?
యా, నమస్తే అండి. నా పేరు లోకా చంద్రశేఖర్ రెడ్డి. నా నివాసం వచ్చి నిజామాబాద్, ఇండియాలో. హైదరాబాద్లో సెటిల్ అయ్యాను. నేను పద్మశ్రీ డాక్టర్ నటరాజ్ రామకృష్ణ గారి దగ్గర ఆంధ్రనాట్యాన్ని అభ్యసించాను. నా తొలి గురువు వచ్చి టంగుటూరు భీమన్ మాస్టర్ గారు. మరి ఈరోజు టెంటాక్స్కి రావడం చాలా హ్యాపీగా ఉంది. నేను రీసెంట్లీ ఆటా కన్వెన్షన్కి వచ్చానండి. తోటకూర ప్రసాద్ గారు నా ప్రోగ్రాం చూసి ఇండియాలో చాలా ఎంకరేజ్ చేశారు. ఆ ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం కూడా నన్ను పిలిపివ్వడం జరిగింది. అలాగే మీ అందరి ముందు ఈ ఆంధ్రనాట్యాన్ని ప్రదర్శించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇరు దేశాలు కలిసి ఉన్నప్పుడు, తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు మనకు ఒకే వర్షన్లో డాన్స్ ఉండేది, కూచిపూడి, ఆంధ్రనాట్యం. అప్పుడు పెద్ద మాస్టర్ గారు ఈ స్పెషల్గా ఆంధ్రనాట్యాన్ని రూపకల్పన చేశారు. రానున్న కాలంలో రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఆంధ్రనాట్యానికి ఆదరణ తక్కువైపోయింది. అంటే ఎవరు ఎంకరేజ్ చేయడం లేదు. ఇంత నేర్చుకొని విద్యని ఎక్కడో మూలన పాడేయడం ఎందుకన్న ఉద్దేశంతో కొంచెం ఈ కంకణం కట్టుకొని ఆంధ్రనాట్యాన్ని ప్రదర్శనలు ఇవ్వడం జరుగుతుంది. అది ఎక్కడ అనేది కాదు, ఇప్పటివరకు నేను ముప్పై రెండు దేశాలు, ముప్పై నాలుగు బహుశా వెళ్ళుంటాను. ఈవెందో మన theatre festival, world theatre festival శుభ సందర్భం కూడా నేను పాకిస్తాన్లో వెళ్ళి ప్రదర్శన ఇవ్వడం జరిగింది. Because of నాట్యము, అభినయము, రూపము ఇవన్నీ ఒక ఆర్టిస్టుకు దేవుడిచ్చిన వరం. ఇవి రూపకల్పన ఉంటేనే మాన మనిషి స్టేజ్ మీద అద్భుతంగా రానివ్వగలుగుతాడు. నువ్వు ఆహారం ఉండని కానీ అభినయం లేకపోతే జనాలు చూడలేరు. కానీ నాకు గురువుగారి దయ వల్ల రూపము, అభినయము, నాట్యము అబ్ అబ్బింది కనుక ఎల్లవేళలా పద్మశ్రీ డాక్టర్ నటరాజ రామకృష్ణ గారికి నా పాదాభివందనాలు.
అయితే క్వశ్చన్ అండి. ఇప్పుడు అసలు ఈ అంటే ఇప్పుడు ఈ లైన్లోకి రావాలి అని మీకు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? అసలు since when did you start learning and why did you think you should come into this line అండి?
యాక్చువల్లీ నేను నాట్యం నేర్చుకొని వదిలేశాను, అమ్మాయి పోలికలు వస్తున్నాయని. సో I was నేను నైంటీ ఫోర్ నా టెన్త్ ఇంటర్మీడియట్ అయిన తర్వాత నేను డిగ్రీకి హైదరాబాద్ రావడం జరిగింది. సీట్ కోసం తిరుగుతా ఉన్న సమయంలో డిగ్రీ సీట్ మిస్ అయిపోయిన తర్వాత నేను దూరదర్శన్లో మా అంటే మా బ్రదర్ వాళ్ళ నుంచి ఒక ఫ్రెండ్షిప్ అయిన నటరాజ నటరాజు గారని మేకప్ మ్యాన్ ఉండే. అంటే అటు ఇటు తిరగడం ఎందుకు, ఇక్కడ మేకప్ మ్యాన్గా జాయిన్ గారంటే నేను దూరదర్శన్లో మేకప్ మ్యాన్గా వర్క్ చేశాను ఆయన దగ్గర అప్రెంటిస్గా. సో అప్పటి నుంచి నేను మేకప్ మ్యాన్గా చేస్తూ ఉన్నాను. నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో జెమినీలో అప్పుడే జెమినీ టీవీ స్టార్ట్ అవుతుంది. మేకప్ మ్యాన్ కోసము ఒక ఇంటర్వ్యూ పెడితే అలా సక్సెస్ అయ్యి నేను అందులో మేకప్ మ్యాన్గా జాయిన్ అయ్యాను. అవుతున్న తరుణంలో డాన్స్ బేబీ డాన్స్ స్టార్ట్ అవుతుంది. నాకు ఈ టీవీలో యాడ్స్ వస్తాయి కదా, వాషింగ్ పౌడర్ నిర్మా నిర్మా, అవన్నీ నేను డైలీ టీవీ దగ్గర అద్దం దగ్గర కూర్చొని చేసేవాడిని. సో ఆ టైంలో మా మేకప్ మ్యాన్ అన్నారు, ఈ డాన్స్ బేబీ డాన్స్లో నీకు అమ్మాయి వేషం వేస్తే బాగుంటుంది అన్నారు. అలా చేస్తే అందరం గేలి చేస్తారు వద్దు అని చెప్పాను. ఈ లోపల ఫోక్ శ్రీనివాస్ గారు ఒక ఫోర్స్ చేసి ఒక సాంగ్ చేపిస్తే బాగుంటుందని ఒక సాంగ్ చేపించారు. చేపించిన తర్వాత అది హిట్ అయింది. ప్రతి ఎపిసోడ్ విన్ అవుతూ వచ్చాను. అలా విన్ అవుతూ విన్ థర్టీన్ ఎపిసోడ్ అయ్యాను, డాన్స్ బేబీ డాన్స్ విన్ అయ్యాను. అది చూసిన తర్వాత బూగి బూగి కాంటెస్ట్ జరుగుతూ ఉంది పక్కన, నన్ను చూసి వాళ్ళు పిలిచారు. సో నేను two thousand seven Boogie Boogie winner, అయితే కాబూము ప్రభుదేవ గారిది. ఆ తర్వాత ఛాలెంజ్ టూ థౌజండ్ వన్ అని వీళ్ళు పెట్టారు, ఇది మన ఈటీ వాళ్ళు, అందులో విన్ అయ్యాను. ఇలా విన్ అవుతూ వస్తుంటే పేరు వస్తూ ఉంది చందు చాందిని అని. అలా కంటిన్యూ ప్రోగ్రామ్ చేయడము. సరే చదువు ఎలాగో సున్నా పడిపోయింది, జీవనోపాధి కావాలి కదా. ఇప్పుడు ఒక ప్రోగ్రామ్కి వెళ్తే అప్పుడు మినిమం ఒక థౌజండ్ రూపీస్ ఇచ్చేవాళ్ళు, మామూలుగా డాన్సర్లు వస్తే హండ్రెడ్ ఇస్తారు. సో ఆ కాలంలో సో ఇది బాగుంది కదా అని దీన్ని నేను సినిమా డాన్సులు బాగా ఇది చేస్తున్నాను. చేసిన తరుణంలో పెద్ద మాస్టర్ గారు మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళం. ఇంత నాట్యం వచ్చి నువ్వు సినిమా డాన్సులకు అంకితం అయిపోతున్నావు, నువ్వు ఆంధ్రనాట్యాన్ని పట్టుకో, వదలద్దు అని చెప్పారు. సో ఎక్కడ పోయిన ఫస్ట్ ప్రదర్శన ఆంధ్రనాట్యం చేసిన తర్వాతే మిగతా దానికి ప్రాముఖ్యత ఇచ్చేవాడిని. సో ఇప్పుడు ఫుల్ ఫ్లెక్స్గా ఆంధ్రనాట్యం పైనే ఫోకస్ చేస్తూ ఉన్నాను. నా ఎంఏ కూడా కంప్లీట్ అయిపోయింది తెలుగు యూనివర్సిటీలో.
అయితే మీరు ఇందాక చెప్తున్నప్పుడు మీరు తనికెళ్ల భరణి గారు పక్కన ఇంటి ఇంటి పక్కనే ఉంటారా? ఓకే.
వాళ్ళ ఇంటి పక్కనే, తనికెళ్ల భరణి ఇంటి పక్కనే మా ఇల్లు. అప్పుడప్పుడు పలకరిస్తూ ఉంటాను వెళ్ళినప్పుడు నమస్తే, మంచి పరిచయం తను నాకు.
సో ఇప్పుడు మీరు ఈ ఆటా ప్రోగ్రామ్కి వచ్చారా, ఇంకేమైనా ప్రోగ్రామ్స్ కూడా చేస్తారా?
లేదు, ఆట ప్రోగ్రాంకి వచ్చాను, ఆట ప్రోగ్రాంకి వచ్చాను.
చాలా మీరు చంద్రశేఖర్ రెడ్డి అన్నారు కదా మీ పేరు. చాలా చాలా సంతోషం అండి. మా ప్రేక్ష
నేను యాక్చువల్లీ సినిమా ఒక ట్వంటీ సినిమాలు చేశానండి. హీరోయిన్గా చేశాను తమాషా చూద్దాం రండి సినిమాలో, and mister Girisham, recently Anvesh movie villain character and ప్రేమలో కూడా ఉంది. జాదుగాడు నాగశౌర్యతోటి సినిమాలు చేస్తూ ఉన్నాను. అంటే both male and female roles చాలా సినిమాలు, అంటే జబర్దస్త్ చేశాను, డాన్స్ బేబీ డాన్స్ చాలా ఉన్నాయి టీవీలో.
So you're a busy actor, actor, actress, actor and actress and dancer.
Yes, actor actress
అంటే ఇలా త్రీ వేరియేషన్స్ ఉన్న వాళ్ళు ఎవరు ఎవరన్నా ఉన్నారు? ఇంకెవరన్నా మీకు?
లేరండి, ఇప్పుడైతే ఎవరు లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు, ఇంక ముందు లేరు, వెనక లేరు ఎవరు.
ముందే ఇప్పటివరకు చూడలేదు.
అంటే అప్పుడు
అంటే ఇది ఇప్పుడు కత్తి మీద సాము అంటది. ఇప్పుడు అమ్మాయి వేషం వేసుకొని చేయాలి, మళ్ళీ అబ్బాయిగా ఉన్నప్పుడు క్యారెక్టర్ చేయాలి. అందుకని బాగా నేను ఇప్పుడు ప్యాంట్ షర్ట్లో ఉంటే ఎక్కడ మేకౌట్ అంటే నా వాయిస్ కానీ, నా నడక కానీ, నా స్టైలు అన్నీ మారిపోతుంటాయి. అది మీరు బిలీవ్ చేయరు నేను అబ్బాయిగా ఉంటే.
సో సో ఈ డ్రెస్ ఇది వేయడం, as soon as you put this on you become a woman.
Women, yes, ఇది this professionalism this.
So అప్పుల్లో నాగేశ్వరరావు గారు చేసినట్టున్నారు కదా ఆడ వేషం ఏదో.
నాగేశ్వరరావు గారు ఫస్ట్ అప్పట్లో నాటకాలలో చేసేవారంట. తర్వాత సినిమాలు వచ్చిన తర్వాత ఆయన కంటిన్యూ అయ్యారు. ఆ తర్వాత బుర్రా సుబ్రహ్మణ్యం గారు ఉండే కూచిపూడి వర్షన్స్, వేదాంతం సత్యనారాయణ గారు వాళ్ళు ఆడవే అది కూచిపూడి వర్షన్లో మగవాడు ఆడవేషం వేసుడు సాంప్రదాయం కాబట్టి అందులో నుంచి వర్షన్ వచ్చింది అన్నట్లు.
తను కూడా అంటున్నాడు, తన గల్లా కూడా అంటున్నాడు అదే generally Kuchipudi men become a woman అని చెప్పేసి అంటారు.
versions అంటే అప్పుడు ఎందుకంటే ఆడవాళ్ళు బయటకు వచ్చేవాళ్ళు కాదు, వచ్చిన వాళ్ళకు మంత్లీ ఫోర్ డేస్ టైంలో కూడా ఇబ్బంది అయ్యేది. సో ఆ టెన్ డేస్ వాళ్ళని ఇంట్లోకి రానిచ్చేవాళ్ళు కాదు. సో అందుకని ఈ మగవాళ్ళు ఆడవేషం వేసుకొని చేశారని పెద్దలు చెప్తూ ఉంటారు. బట్ అప్పుడు మనం పుట్టలేదు కదా, ఓకే చెప్తూ వింటూ ఉంటాను అన్నట్లు. సో అది ఇప్పుడు అందరూ ఇక ప్రాపగండన అయిపోయింది, ప్రతి ఒక్కరూ వేస్తూనే ఉన్నారు వేషాలు. వేషం వేయడం ముఖ్యం కాదు, దానికి అనుగుణంగా ఉండాలి. ఆహార్యం కానీ, నాట్యం కానీ, భావం కానీ, తాళం కానీ, మాట కానీ. ఇప్పుడు జబర్దస్త్ వస్తుంది, వాళ్ళు ఎందుకు వేస్తారో ఏంటో మనకు తెలియదు కదా. So that is comedy. Comedy version మనం మాట్లాడటానికి లేదు, కామెడీ ఎలాగున్నా కామెడీ అవుతుంది. అందుకని
ఇప్పుడు ఇక్కడి నుంచి మీ నెక్స్ట్ కార్యక్రమం ఏంటండి ఇక్కడి నుంచి?
ట్వంటీ సెకండ్ అట్లాంటాలో ఉందండి నాకు, అట్లాంటా ఉంది. తర్వాత ట్వంటీ నైన్త్ నేను ఇండియా వెళ్తున్నాను. Yeah,
Hope everybody treated you well and of course me dance చూశాను, అదిరిపోయింది. మీ కాళ్ళకి కోటి దండాలు. అసలు ఇంత అద్భుతమైన డ్యాన్స్ నేను చూడలేదు. నాకు అందులో మీరు మేల్ అయ్యి అట్లా చేశారంటే నాకు ఇంకా అసలు ఫ్యూజులు లేసాయి. సో ఇమీడియట్గా మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి, మా ప్రేక్షకులను మేము మీకు పరిచయం చేయాలి అన్న ఉద్దేశంతో వచ్చానండి.
నేను స్పెషల్ thanks తోటకూర ప్రసాద్ అన్న గారికి డెఫినెట్గా నేను నా మనస్ఫూర్తిగా పాదాభివందనలు తెలుపుకుంటున్నాను.
చాలా చాలా
ఎందుకంటే లాస్ట్ టైం ఇండియా వచ్చినప్పుడు కూడా నాగేశ్వరరావు గారి సాంగ్స్ మీద ఎవరు వేస్తే బాగుంటుంది అనుకున్న విధంలో అప్పుడు నేను వాణిశ్రీ గెటప్ వేసుకొని ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో వండర్ఫుల్ సక్సెస్ అయింది. అప్పటి నుంచి నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు ఆయన. ప్రసాద్ గారికి కూడా thanks.
thank you very much అండి. Thanks a lot. మీ గురించి పరిచయం అక్కర్లేదు. ఇక్కడికి ఎలాగా, how did you end up here sir?
నేను ఇది ఆట యాక్చువల్గా అట్లాంటాలో ఆట కార్యక్రమాలు జరుగుతున్నాయి, వాళ్ళకి అక్కడికి వచ్చాను. అట్నుంచి Telugu association, Telangana association of Canada వాళ్ళు పిలిస్తే అక్కడికి వెళ్ళాను. అక్కడి నుంచి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ తోటకూర ప్రసాద్ నాకు దాదాపు పాతికేళ్ల నుంచి పరిచయం. అందుకని నెలలా తెలుగు వెన్నెల కార్యక్రమానికి నేను అతిథిగా రావడం జరిగింది. ఇప్పుడు నాకు ఇంటరాక్షన్ సెషన్ ఉంటుంది ఒక గంట సేపు.
ఫాదర్స్ డే కదా సార్, మీది ఒక మంచి రచన ఉంటుంది సార్, దాన్ని అది సంబోధిస్తూ మా డాలస్ ప్రజలకి అండ్ మా ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి ఏమైనా సందేశం ఇస్తారా సార్?
అదే ప్రకాష్ నాయుడు రాసిన నాన్న ఎందుకో వెనకబడ్డాడు అన్న కవితని నేను చదివాను. అది ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయింది. ఇవాళ తండ్రిని స్మరించుకోవలసిన రోజు. అంటే జనరల్గా మన కాన్సెప్ట్ ఏమిటంటే, తల్లిదండ్రులుని మన భారతీయ సంస్కృతిలో మాతృదేవోభవ పితృదేవోభవ అని హై చాలా ఉన్నతమైన స్థానంలో పెట్టారు. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ అనుబంధాలన్నీ కరువైపోయి వాళ్ళని ఏ వృద్ధాశ్రమాల్లో పడేసి వదిలేస్తున్న స్థితికి వచ్చారు. దయచేసి ఈ ఒక్క జన్మ మళ్ళా మళ్ళా ఉంటామో లేదో తెలియదు. మనకి జన్మనిచ్చిన వాళ్ళని, ముఖ్యంగా తల్లిదండ్రుల్ని, అంటే వాళ్ళిద్దరిని విడదీయలేము. కాకపోతే వాళ్ళ ఫాదర్స్ డే అని ఈ పాశ్చాత్యులు యాక్చువల్గా తల్లిదండ్రులు అనేది మనకి జీవితాంతం పూజించదగ్గ వాళ్ళు. కనీసం వీళ్ళు ఏడాదికి ఒకసారి ఫాదర్స్ డే అని పెట్టిన సందర్భంగా ఖచ్చితంగా ఇవాళ నాన్నని ప్రేమించడం కాదు, పూజ చేయాలి.
V N Aditya garu is a writer and a director also. Will talk to him and find out why he is here and what is his message to నెల నెల తెలుగు వెన్నెల.
I'm happy to be part of నెలవెల్ నెల నెల తెలుగు వెన్నెల. నేను అనుకోకుండా హండ్రెడ్ మీటింగ్కి ఇక్కడ ఉన్నాను నేను.
అలాగే
ఇవాళ అనుకోకుండా మళ్ళీ ఇక్కడ వేరే పని మీద వచ్చి ఇక్కడ ఉన్నాను. సో త తనికెళ్ల భరణి గారు, వడ్డేపల్లి కృష్ణ గారు, అట్లాగే లక్కరాజ్ సాయి గారు, అట్లా చాలామంది ఇందులో ఈ ఈ ఈ మంత్లో మీటింగ్లో గెస్టులుగా పార్టిసిపేట్ చేస్తున్నారు.
అడివి బాపిరాజు రచన అడిగారు. ఉప్పొంగి పోయింది గోదావరి, తాను పొంగున్న ఎగిసింది గోదావరి, కొండలను కురిపించి కోనలను నింపింది ఆకాశ గంగలో అద్దాలు పరిచింది తెలుగంగలో ఆయన రాయడం జరిగింది.
సురేష్ మండవ చాలా క్లోజ్ ఫ్రెండ్ ఆయన, ఎన్ఆర్ఐ టీడీపీకి మంచి యాక్టివ్గా వర్క్ చేస్తారు ఆయన.
ఆయన రాసిన వాటిలో ప్రధానంగా
అండ్ తోటకూర ప్రసాద్ గారు, వీళ్ళందరూ బాగా పరిచయం.
ప్రత్యేకించినటువంటి ఆ మారుమోగింది ఘంటసాల పాటల్లో పాడకే నాగాని పాడకే పాట, పాట మాధుర్యాలు చాలా ఉన్నాయి అన్నది ప్రధానంగా.
ఎప్పటి నుంచో వీళ్ళందరూ చేస్తున్న సంగీత, సాహిత్య, కళా అభిమానానికి, కళల పట్ల వీళ్ళకున్న అభిమానానికి నాకు ఎప్పుడు నచ్చుతుంది. అంటే ఇక్కడ వీళ్ళు ఇన్ని పనుల్లో ఉండి, ఇంత బిజీగా ఉండి ఎంత ఇంతకంటే భయంకరమైన ఒత్తిళ్లలో పెద్ద పెద్ద జాబ్స్ హ్యాండిల్ చేస్తూ పర్సనల్ లైఫ్లో ఎవరి సపోర్ట్ ఉండదు.
రాశిలో చాలా
అటు పేరెంట్స్ కానీ, అత్తమామలు కానీ, లేకపోతే సిబ్లింగ్స్ కానీ ఎవరి సపోర్ట్ ఉండదు. అన్ని పనులు వీళ్ళే చూసుకోవాలి. అలాంటి టైంలో మళ్ళీ మన కల్చర్ కోసం మన మన అందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేసి ఒక ఎవ్రీ ఏదో ఒక వీకెండ్ వీళ్ళు ఒక ఒక కుటుంబ వాతావరణాన్ని, ఒక తెలుగు సంస్కృతిని, ఒక పండగ వాతావరణాన్ని ఇలా ఏళ్ల తరబడి తెస్తున్నారు. వాళ్ళందరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో ప్రేక్షకులే ఇలాంటి సభల్ని విజయవంతం చేస్తారు. ప్రేక్షకులుకి ఒక రసజ్ఞత లేకపోతే ఇలాంటి సభలు ఎప్పుడూ విజయవంతం కావు. అలాంటిది ఇక్కడ ఉన్న ప్రేక్షకులందరూ మంచి సాహిత్యాభిమానులు, మంచి కళాభిమానులు. సో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కళాకారుల కుటుంబం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అండ్ ప్రైమ్ నైన్ ఇక్కడ అమెరికాలో పెట్టడం, నేను ఇదే ఫస్ట్ బైట్ ఇవ్వటం. నేను ఇక్కడ చాలా ఛానల్స్కి ఫ్రెండ్స్ ఉన్నారు నాకు. ఫస్ట్ టైం మీరు ప్రైమ్ నైన్ ఇక్కడ పెట్టి, సో ఇది కూడా నాకు హ్యాపీగా ఉంది. And keep watching this channel and stay tuned. Thank you. Yours V N Aditya.
Thank you sir, thank you very much sir, thanks a lot అండి.
ఉత్తర అమెరికా తెలుగు సంఘం తరపున ఈరోజు డాలస్ నగరంలో తెలుగు వారందరూ కూడా కలిసి ఇక్కడ ఇటీవలే దివంగతులైనటువంటి అక్షర యోధులు, ప్రముఖ పాత్రికేయులు, పారిశ్రామికవేత్త, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ స్ఫూర్తి ప్రదాత, నిత్య కృషీవలులు, క్రమశిక్షణ దూరదృష్టితో అనేక రంగాల్లో ఎంతో ఉన్నత శిఖరాలు అధిరోహించినటువంటి తెలుగు వారందరికీ గర్వకారణమైనటువంటి చెరుకు రామోజీరావు గారు పరంపదించినప్పటికీ మా అందరి హృదయాల్లో ఆయనకు చెరగని ముద్ర ఉంటుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఆయన జీవితాన్ని మనం ఒక్కసారి పరిశీలించినట్లయితే మనం ఆయన నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది. క్రమశిక్షణ, పట్టుదల, దూరదృష్టితో ఎంత ఉన్నత స్థితికైనా వెళ్ళవచ్చు, అది ఏ రంగం అయినప్పటికి కూడా అనేది ఆయన జీవితం మనకి ఒక నిదర్శనంగా చూపించవచ్చు. అంతేకాకుండా జీవితంలో అనేక ఆటుపోట్లు, అనేక సవాళ్ళు వచ్చినప్పుడు కూడా ఒక నిర్మల సముద్రంలాగా ఆయన అన్ని సమస్యలని అధిగమించి ఎక్కడా ఎప్పుడూ ఎవరితోనూ రాజీ పడకుండా తన ఆశయ శోధన కోసం ఆయన జీవితాంతం పోరాడినటువంటి వ్యక్తి. అలాంటి వారు చాలా అరుదుగా కనిపిస్తారు. ఎంతోమంది రాజకీయ పార్టీలు ఆయన దగ్గర చేసుకోవాలని, ఆయనకి అత్యంత ఉన్నతమైనటువంటి పదవులు కట్టబెట్టాలని రాజ్యసభకు రమ్మని ఆహ్వానించినప్పటికీ సున్నితంగా తిరస్కరించి ప్రజల పక్షాన్ని నిలిచి చివరి వరకు ప్రజాపక్షమే నా పక్షం అంటూ ప్రజా పక్షపాతిగా అందరి హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. అలాంటి వారు మన మధ్య లేకపోయినప్పటికీ తెలుగు భాషకి, తెలుగు సంస్కృతికి ఒక నిలువుటెత్తు అద్దంలాగా ఆయన మన అందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకుని మనం కూడా అనేక రంగాల్లో ఏ రంగమైనప్పటికీ కూడా అది స్ఫూర్తిగా తీసుకుని మనం ఎంత ఎత్తుగైనా ఎదగవచ్చు అని తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి రామోజీరావు గారి కుటుంబ సభ్యులందరికీ మా తానా సంస్థ తరపున, ఇక్కడ డాలస్ నగరంలో ఉన్నటువంటి తెలుగు వారందరి తరపున మా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ వారు త్వరలోనే కోలుకుని మళ్ళా అనేక రంగాల్లో అగ్రగామిగా ఎదగాలని మా అందరి తరపున వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు ఇక్కడ డాలస్లో ఉత్తర అమెరికా తెలుగు సంఘం తరపున ఒక దార్శనికుడు, తెలుగు ప్రజలందరికీ సుపరిచితుడు అయిన వ్యక్తి రామోజీ సంస్థల అధినేత రామోజీ చెరుకూరి రామోజీరావు గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తానాకి చెరుకూరి రామోజీరావు గారికి ఎంతో గత నలభై సంవత్సరాలుగా మాకు సంస్థ తరపున ఆయనతో ఎంతో అవినాభావ సంబంధం ఉంది. రెండు వేల పదమూడులో ఇక్కడ డాలస్లో జరిగిన తానా మహాసభలకు ఆయన్ని ఆహ్వానించడం కోసం రెండు వేల పన్నెండులో ప్రసాద్ తోటకూర గారు, నేను, మరి మిగతా కార్యవర్గ సభ్యులందరితో కలిసి ఆయన రామోజీ ఫిల్మ్ సిటీలో కలిసినప్పుడు ఆయన మాతో ఒక గంటన్నర సేపు ఆయన జీవితంలో ఆయన ఎదుర్కొన్న సమస్యలు, ఆయన సాధించిన విజయాలు, చరిత్రలో ఎన్నో సంఘటనలు, ఆయన చూసిన సంఘటనలు అవన్నీ మాతో ఎంతో ఉత్సాహంగా గంటన్నర సేపు మేము అడిగిన ప్రశ్నలన్నిటికీ ఆయన ఎంతో ఇదిగా చెప్తా ఉంటే ఆ రోజు ఒక చరిత్రని మా కళ్ళ ముందు చూసినట్టుంది. ఆయన మా అందరికీ ఎంతో స్ఫూర్తిదాయకం. నలభై సంవత్సరాలుగా ఆయన ఇచ్చిన అమూల్యమైన సలహాలతో ఈరోజు తానా సంస్థ ఇంత ఉత్తర అమెరికాలో ఇంత పెద్ద సంస్థగా వెళ్ళటానికి ఆయన ఇచ్చిన అమూల్య సలహాలు కూడా కారణం. ఆయనకి ఘనంగా మేమందరం నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాలని మరింత ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తానా తరపున ఇక్కడ డాలస్లో ఉన్న తెలుగువారందరి తరపున తెలియజేస్తాం.
నమస్తే అండి, నా పేరు పరమేష్ దేవినేని. తానా డిఎఫ్డబ్ల్యూ రీజనల్ రిప్రజెంటేటివ్గా చేస్తున్నాను రెండు వేల ఇరవై రెండు ఇరవై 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 నాలుగు సంవత్సరానికి. మనందరికీ తెలుసు, తెలుగు భాషకి ఎనలేని సేవ చేసిన రామోజీరావు గారు మన మధ్యలో లేరు.
ఆయన సేవని గుర్తించుకుంటూ తానా తరపున, డిఎఫ్డబ్ల్యూలో ఉన్న తెలుగువారి తరపున ఆయనకి నివాళ నివాళులు అర్పించుకోవడానికి ఇవాళ నెల నెల తెలుగు వెన్నెల అనే కార్యక్రమంలో అందరం కలుసుకోవడం జరిగింది. ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన మన మధ్యలో లేకపోయినా ఆయన ఆయన ఆశయాలను చాలామందికి స్ఫూర్తినిస్తాయి. అలాగే మా తానా సంస్థ తరపున, డిఎఫ్డబ్ల్యూ వారి తరపున ఆయన కుటుంబానికి సానుభూతి, ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆశయాలని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. Thank you.